Okay Nani. Nani, మీరు ఎవరెవరికి సపోర్ట్ చేస్తున్నారు? పేరు చెప్పండి రా. ఓకే, జున్ను కోమలికి సపోర్ట్ చేస్తురా? ప్లేయర్స్ మీరు రెడీయా?
Okay okay.
Ready, 1 2 3 start.
Komali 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 Komali.
Okay, first of all Junnu finish చేసింది కానీ తన సపోర్టర్ చెప్పేదాకా హ్యాండ్ లేపలేదు. చెప్పే వరకు కోమలి ఫినిష్ చెప్పి ఇద్దరు ఒకటేసారి హ్యాండ్స్ లేపారు. మీకు టై బ్రేక్ పడ్డది. మీ గేమ్ మళ్ళీ పెడతాను నేను లాస్ట్కు, ఓకేనా?
ఓకే.
ఓకే లేండి. Next, okay, next Janani and Dikshita. Okay, remove, అవి రిమూవ్ చేయండి. సెకండ్ రౌండ్ ప్లేయర్స్ వచ్చేసి దీక్షితను జనని. ఇప్పుడు ఈ దీక్షితను ఎవరెవరు సపోర్ట్ చేస్తారు? జననిని మీ ఇద్దరు. ఓకే ప్లేయర్స్ మీరు రెడీయా? Okay Janani, 1 2 3 start.
Dikshita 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 Dikshita
Miss అయింది జనని, మిస్ అయింది.
Dikshita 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 Dikshita.
Okay okay, continue continue చేయండి. ఆడండి ఆడండి, మొత్తం ఆడండి.
దీక్షిత.
ఓకే ఓకే ఓకే, పెట్టు పెట్టు, ఏం కాదు పెట్టు, అయిపోయేదాకా పెట్టు.
అయ్యో.
ఓకే, ఇందులో చెప్పేది ఏం లేదు. ఎవరు గెలిచిరు? ఓకే, ఈ రౌండ్లో Janani win. Congrats Janani. Okay, next players ready అండి. అవన్నీ రిమూవ్ చేయండి. రెడీయా? ఓకే, ఈ ప్లేయర్స్ని ఎవరెవరు సపోర్ట్ చేస్తారు?
హన్సి.
అన్షి అక్క అండ్ నిర్మల్ అక్క. Ready?
Sujitha.
Right right right, hands down, hands down. Players మీరు రెడీయా?
Ready ready.
Okay, 1 2 3 start go.
Sujitha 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 Sujitha
ఓకే, ఫినిష్ చేయి, ఫినిష్ చేయి, ఏం కాదు, పెట్టు, పెట్టు. ఓకే, ఈ రౌండ్లో కూడా ఘన విజయం అట్టేనే తెలిసిపోతుంది. ఎవరు విన్ అయ్యారు? జనని. ఎవరు? ఓకే, కాంగ్రెస్ నాన్న. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడిన గేమ్లో కోమలి ఉన్ను జున్ను తయారు కట్టి ఇప్పుడు వాళ్ళిద్దరికి పెడదాం గేమ్, ఓకేనా? ఓకే, వాటిని రిమూవ్ చేయండి. ప్లేయర్స్ మీరు రెడీ అండి? ప్లేయర్స్ రెడీగా ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు ఎవరెవరు ఎవరెవరు సపోర్ట్ చేస్తారు? ఓకే, ప్లేయర్స్ మీరు రెడీయా? అండ్ జున్ను, కోమలి రెడీయా? మీరు రెడీయా? You ready? One, two, three, start. Okay, okay, okay. ఈసారి ఎవరు గెలిచారు? ఎస్, కోమలి గెలిచింది. కంగ్రాచులేషన్ కోమలి. ఇప్పుడు ఓకే, సెకండ్ రౌండ్ జనని గెలిచింది, థర్డ్ రౌండ్ సుజిత గెలిచింది. ఇప్పుడు జననికి ఉన్ను కోమలికి పడుతుంది గేమ్. అందులో ఎవరు గెలుస్తారో వాళ్ళు సుజిత గెలుస్తుంది. ఓకేనా? రెడీ ఆరా మీరు? ఓకే, వాటిని రిమూవ్ చేయండి. ఓకే ప్లేయర్స్, మీరు రెడీయా? ఓకే, ఈ ప్లేయర్స్ని ఎవరెవరు ఎవరు సపోర్ట్ చేస్తారు? Okay, okay, okay. Players మీరు రెడీయా? Okay, start. One, two, three, start.
Janani,
Komali చూడదు. Fast, fast. Yes, yes, okay, okay. మళ్ళీ ఒకసారి ఎవరు గెలిచారో చూద్దాం, ఆగండి. ఇద్దరు ఒకటేసారి ఆయన లేపినట్టున్నారు. ఎవరు? జననేనా కోమల?
కోమలి. కోమలి.
ఓకే, మీరిద్దరేమో కోమలి అంటారు, మీరిద్దరు
మేము నలుగురం ఈమెనే అంటున్నాం. ఇగో మేము ముగ్గురం అంటున్నాం ఈమెనే.
ఓకే, ఓకే, ఓకే. నేను ఓకే, ఓకే. ఇప్పుడు నేను మళ్ళీ వీడియో చూస్తా, చూసి ఎవరు తొందర హ్యాండ్స్ లేపిరో ఫినిష్ చేసి వాళ్ళని విన్ ఇద్దాం. ఒక 1 మినిట్. ఓకే, వీడియో చూసడం వల్ల తెలిసిపోయింది ఏంటంటే ఒక్క మిల్లీ మిల్లీ సెకండ్లో గెలిచింది ఎవరంటే కోమలి. ఓకే, ఇప్పుడు కోమలి ఫైనల్కి వెళ్ళింది. ఇప్పుడు విన్ అయిన కోమలి, సుజిత గారు గేమ్ ఆడతారు. అందులో ఎవరు గెలిస్తే వాళ్ళు ఫస్ట్, సెకండ్ ఓడిపోయిన వాళ్ళు ఇద్దరికి మళ్ళీ పోటీ పడుతుంది. అప్పుడు వాళ్ళు సెకండ్, అందులో ఓడిపోయిన వాళ్ళు థర్డ్. మూడు ప్రైజులు. ఓకేనా? రెడీ?
ఓకేనా ప్లేయర్స్, అవి రిమూవ్ చేయండి. ఓకే, ఇప్పుడు ఫైనల్కి వచ్చారు సుజిత అండ్ కోమలి. ఇల్లు ఎవరెవరికి సపోర్ట్ చేస్తారు?
కోమలి.
ఓకే, మీలో ఎవరు వీళ్ళిద్దట్లో ఎవరికి వెళ్తారు అనుకుంటారు చెప్పండి?
కోమలి.
ఓకే ఓకే ఓకే, అటు ఇద్దరు ఇటు ఇద్దరు ఉన్నారు మళ్ళీ కూడా. ఓకే ప్లేయర్స్, మీరు రెడీయా? ఓకే ఫ్రెండ్స్, ఆడియన్స్, ఇందులో ఎవరు గెలుస్తారో మీకు తెలిసి ఉంటే కామెంట్ పెట్టండి. Ready, 1 2 3 start.
Sujitha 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 Sujitha
అయ్యో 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 అయ్యో, ఓ షెట్, పాపం బై మిస్టేక్లా బొమ్మ కింది పడిపోవడం వల్ల సుజిత కొంచెం లేట్ అయింది.
షేట్.
మోస్ట్ అదృష్టం కొంచెం లక్ కలిసి వచ్చిన వల్ల గెలిచింది ఎవరు? Komali first prize friends. ఇప్పుడు సుజిత ఉన్ను కోమలి జననికి ఫైట్ పెడదాం. అందులో ఎవరు గెలిస్తే వాళ్ళు సెకండ్, ఓడిపోయిన వాళ్ళు థర్డ్ వస్తుంది. ఓకేనా? రెడీ నాని, రిమూవ్ చేయండి వాటిని. ఇద్దరు సెకండ్కి ఎవరు విన్ అవుతారు అనుకుంటారు ఫ్రెండ్స్ చెప్పండి?
సుజితక్క.
ఓకే, మళ్ళీ ఇందులో కూడా ఇద్దరు ఇద్దరు సపోర్టు. కానీ జనని అక్క జస్ట్ బొమ్మ కింద అవడం వల్ల ఓడిపోయింది. ఇప్పుడు నువ్వు కోమలి ఆల్రెడీ ఓడిపోయింది దానివి, గెలుస్తావు అనుకుని నమ్మకం ఉందా నీకు? ఓకే, నీకుందా నాని?
ఉంది.
ఓకే, మీ ఇద్దరు ఇట్లా ఎవరు గెలుస్తారో ఫ్రెండ్స్ కామెంట్ చేయండి. ఈ రౌండ్లో ఎవరు సెకండ్ వస్తారో ఎవరు థర్డ్ వస్తారో తెలిసిపోతుంది. ఇక్కడ దాకా ఈ వీడియో చూసినందుకు చాలా సంతోషం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, చేసుకోండి, అలానే బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే, వస్తారో
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
వస్తారో. ఓకే, ఇప్పుడు జనని సెకండ్ వస్తుందా, ఈ చిన్నారి సెకండ్ వస్తుందా చూద్దాం. ఓకే ప్లేయర్స్, మీరు రెడీయా?
Ready.
Okay, ready, 1 1 2 start.
Sujitha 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 Sujitha.
Okay, finish చేయి, ఫినిష్ చేయి. ఓకే, ఇందులో ఏం చూడాల్సిన అవసరం లేదు. ఎవరు గెలిచారు?
సుజిత.
A Sujitha second, Janani third. A win, no problem. Claps claps. Okay, first Komali win.
వచ్చిన వాళ్ళని కూడా Encourage చేయాలి.
First ఎవరు? Komali. Second Sujitha, third Janani. Okay, అసలు ఇప్పుడు మీరు గెలిచినందుకు అసలు గిఫ్ట్లు ఉన్నాయా తెలుసా? తెలియదా? ఇప్పుడు మీకు వచ్చేసి ప్రైజెస్ ఖచ్చితంగా ఉన్నాయి. అవేంటియో చూద్దామా?
చూద్దాం.
Okay, ready, move.
Go! Ready! Come on, friends.
ఇప్పుడు గెలిచిన వాళ్ళ ముందట వాళ్ళ వాళ్ళ ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ ఉన్నాయి. కానీ చూద్దామా ఎవరేమేం గెలుచుకున్నారో.
చూద్దాం.
ఫస్ట్ థర్డ్లు జనని, నీ ముందట ఉన్నది ఏంటో చూపించు, పైకి లేపు. ఓకే ఫ్రెండ్స్, తను ఫస్ట్ ప్రైజ్, థర్డ్ ప్రైజ్ వచ్చేది. ఓకే, చూడాలని ఉందా?
Yes.
Okay, remove మెల్లగా. కోమలి, జనని కళ్ళు ఒక్కదాని కళ్ళు తెరవండి. ఓ, నచ్చినాయా నీకు? నెక్స్ట్ సెకండ్ ప్రైజ్ మమ్మీ ముందట ఉన్నది ఏంటో తీసి చూడు. వావ్, చూసుకో, కొంచెం కళ్ళు తెరవనమ్మా.
వావ్,
నచ్చిందా? ఓకే, నెక్స్ట్ మన గేమ్ విన్నర్ ఫస్ట్ ప్రైజ్ ఎవరు?
కోమలి.
తనకేమొచ్చిందో చూద్దామా?
చూద్దాం.
ఓకే కోమలి, మెల్లగా నీ ముందట ఉన్నది ఏదో చూసుకో.
చూది.
చూడ చూడ, తీయండి తీ. వావ్, నచ్చిందా?
నచ్చింది.
ఏంటిది అది? ఇటు చూపించు.
చూపెట్టు ఇట్లా.
ఓకే, డోరేమాన్ గిటార్ నీకు నచ్చిందా?
నచ్చింది.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి.
ఆన్ చేయ.
Bye bye.
మళ్ళీ సండే మళ్ళీ ఒక గేమ్తో కలుసుకుందాం ఫ్రెండ్స్. Okay, bye.